ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతననాయ ధీమహి గణేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. హాయ్ ఎవ్రీవన్, అందరికీ హ్యాపీ వినాయక చవితి. వినాయక చవితి రోజు అయితే పండక్కి చేసేసుకుందామని చెప్పేసి ఉదయాన్నే లేచి రెడీ అయిపోయి మా బొజ్జ వినాయకుడిని ఎప్పుడు చూద్దామా అని చెప్పేసి అయితే వచ్చేసానండి. ప్రసాదాలకైతే చేసేద్దామని చెప్పేసి పులిహోర అయితే కలిపేసాను. పులిహోర నేను కలుపుతుంటే మా అత్తయ్య గారు అయితే ఉండ్రాళ్ళు అయితే చేస్తున్నారండి. పులిహోర నాకు చేయడం ఇష్టం అని చెప్పేసి పులిహోర నేను చేసి ఉలవలు అవి అయితే కూడా చేసేస్తున్నానండి. మా అత్తయ్య గారు అయితే ఇక్కడ గజ్జికాయలు ఇంకా ఉండ్రాళ్ళు అయితే ప్రిపేర్ చేసేస్తున్నారండి. నాకైతే బాగా చేయడం రాదని చెప్పేసి ఇవైతే మా అత్తయ్య గారు అయితే చేసేస్తున్నారు. నేనైతే దేవుడి మూలన అయితే పూజకైతే సర్దేసుకుందామని చెప్పేసి ఆకేసి ఆకు మీద కొద్ది బియ్యం వేసి వినాయకుడిని పెట్టేసుకుందాం అయితే సిద్ధం చేసుకున్నాం. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఒక పక్క మా ఆయన అయితే పల్లకి అయితే సెట్ చేస్తున్నారండి. మా బాబు మా ఆయన అయితే సెట్ చేస్తున్నారు. అదైతే కిటికీకి అయితే తాళ్ళు అయితే కట్టి సెట్ చేద్దామని చెప్పి ఓ పక్క కడుతుంటే ఓ పక్క అయితే జారిపోతుందండి. ఎలా ఒకలా లాస్ట్కి సెట్ చేశారు. నేనైతే బుక్స్కి అయితే సరస్వతీదేవి కటాక్షం కలగాలి కదండి అని చెప్పేసి దేవుడి మూల పెట్టడానికి బుక్స్ అయితే తీసి పసుపు కుంకుమ అయితే రాస్తున్నానండి. ఫస్ట్ మా ఆయన డైరీ తీసి అకౌంట్ బుక్ అయితే తీసి పెట్టానండి. ఆ తర్వాత మా పెద్దబాబు బుక్కి అయితే పెట్టానండి. పిల్లలు ఎలాగా స్వీట్ స్వీట్గా అయితే పెట్టేస్తున్నానండి. బుక్స్కి పసుపు పెట్టండి అని చెప్పి మా పిల్లలకి అప్పచెప్తే ఆ పని మళ్ళీ తిరిగేసి నా దగ్గరికి అయితే వచ్చిందండి. బుక్స్కి బొట్లు పెట్టిన తర్వాత అయితే ఏంటి మా ఆయన పల్లకి అయితే మొత్తానికి అయితే సెట్ చేస్తారండి. సెట్ చేసి ఫ్రూట్ బయటి పళ్ళు అయితే తగిలేసి పెడుతున్నారండి. వినాయకుడిని అయితే ఇలాగైతే రెడీ చేస్తారండి. పూజకైతే ఒకటి ఒకటి స్వీట్ స్వీట్గా అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకుంటే నిమిషంలో అయిపోద్ది కదా అని చెప్పేసి మా ఆయన కూడా చాలా హెల్ప్ అయితే చేస్తారండి దేనికైనా సరే. మా పిల్లలు, మా ఆయన, మా అత్తయ్య గారు. మా అత్తయ్య గారు అయితే ప్రసాదాలు చేస్తున్నారు. నేను దేవుడిమూల సర్దుతున్నానండి. దేవుడిమూల సర్దేసిన తర్వాత ప్రసాదాలు అయితే రెడీ అయితే అయిపోయాయండి. దేవుడిమూలకు తీసుకెళ్ళి పెట్టేస్తే ఒక పని అవుద్దని చెప్పేసి సెలువిడి, వడపప్పు, పులిహోర, గజ్జికాయలు, ఉండ్రాళ్ళు, ఉలవలు, ఆడిది ఇది మొత్తం అయితే చేసేసామండి. చేసి దేవుడిమూల అయితే సర్దేసుకున్నానండి. పసుపుతో వినాయకుడిని కూడా చేసి పెట్టేసానండి ఆకు మీద అయితే. మొత్తానికి పూజ అయితే ఇలాగైతే అవుతుందండి. మా ఆయన పక్క నుంచి అయితే మంత్రాలు అయితే చదువుతున్నారండి, పుస్తకం చదువుతున్నారండి. మా పాప కూడా చదువుతానని చెప్పి చదివిందండి. మొత్తానికి ఇలా మా పూజ అయితే నేటి అయిపోయిందండి. పూజ అయితే అయిపోయిందండి. ఈ వినాయకుడి కటాక్షం అందరికీ ఉండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. హ్యాపీ వినాయక చవితి, వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మీకు ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల ఇంకా మరిన్ని వీడియోస్ చేయాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను.